హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి halwapoori ఇంకా హోటల్ స్టైల్ పూరీ కూరని చూపిస్తున్నానండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హల్వా పూరీని అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఇవి 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. పూరీ కూరని ఈ విధంగా చేశారంటే అచ్చం మనకి హోటల్లో తిన్న రుచి వస్తుందండి. చాలా రుచిగా ఉంటాయి. కూరని ఈ విధంగా తయారు చేశారంటే చల్లారినా కూడా అస్సలు చిక్కబడకుండా ఇదే విధంగా ఉంటుందండి. పూరీలైతే దూదల్లాగా వస్తాయండి. వేసిన ప్రతి పూరి పొంగుతూ వస్తుంది. మన ఛానల్లో మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ముందుగా పూరీ పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. హల్వా పూరీలకైనా నార్మల్గా చేసుకునే పూరీలకైనా పిండిని ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, 1 స్పూను నూనెని వేసుకుని పిండికి నూనె పట్టే విధంగా ఒక నిమిషం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీ కూర చేసుకునేటప్పుడే మనకి స్వీట్ తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు హల్వా పూరీని ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్ళనేవి మరీ ఎక్కువ పట్టవండి, చూసి వేసుకోవాలి. ఒకవేళ నీళ్లు కనుక ఎక్కువ పడినట్లయితే మరి కొంచెం గోధుమ పిండిని వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండి మీద కొద్దిగా నూనె వేసుకుని కలుపుకుంటే పైన లేయర్ అనేది డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక అరగంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. హల్వా పూరీలోకి హల్వాని తయారు చేయడం చూద్దాము. మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 1 గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. 1 గ్లాసు రవ్వకి 1.25 పంచదారని వేసుకోవాలి. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా ఫైన్గా పౌడర్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పంచదార వేసి మొదటే రవ్వలో కలుపుకోవడం వలన రవ్వ అనేది వాటర్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్లను తీసుకుని నీళ్లు ఇలా మరుగుతూ ఉండగా 1 స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న రవ్వ ఇంకా పంచదార మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. వెంటనే నీళ్లను పీల్చేసుకుని రవ్వ అనేది దగ్గరగా ఉడకడం మొదలవుతుందండి.
ఈ విధంగా రవ్వ అనేది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన కొలది ఈ రవ్వ అనేది డ్రైగా అవుతుందండి. వేడి మీద మనం హల్వా పూరీలను స్టఫ్ చేసుకుంటే నూనెలో వేసిన వెంటనే నూనె పీలుస్తాయండి. అందువల్ల హల్వా అనేది బాగా చల్లారాలి. ఇది చల్లారే లోపల మనం పూరీలోకి బంగాళదుంప కూరని చూద్దాము. ముందుగా బంగాళదుంపల్ని ఉడికించుకుని పైన ఉండే తొక్క తీసేసుకుని ఈ విధంగా మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కప్పులోకి 2 స్పూన్ల శనగపిండిని వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని పలుచగా కలుపుకోవాలి. శనగపిండి వేయడం వలన కూర అనేది చిక్కగా ఉంటుందండి. మన ఛానల్లో మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా పలుచగా ఉంటే కూర అనేది సమానంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కూరని తయారు చేయడానికి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకుని వేసుకోవాలి. అల్లం వేయడం వలన కూర అనేది మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వల్లే కూర అనేది కారం వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఈ పూరీ కూరలోకి ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినట్లుగా సాల్ట్ అనేది నేను మొదటే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. పూరీ కూరకి ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. క్రంచీగా ఉంటే కూర అనేది అసలు బాగోదు. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మీడియం సైజు క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న సైజు క్యారెట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ కూర ఈ విధంగా చేశారంటే చపాతీలోకి, పూరీలోకి, దోశల్లోకి కూడా నలుచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి.
బంగాళదుంపల్ని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ కొన్ని బంగాళదుంప ముక్కలు ఉండేలాగా చూసి మెదుపుకోవాలండి. అప్పుడు తినేటప్పుడు కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం ఉడికించుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వాటర్ మరుగుతూ ఉండగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. లేదంటే పైన వాటర్ ఉంటుందండి, అడుగున శనగపిండి ముద్దలాగా ఉంటుంది. అందువల్ల శనగపిండి కలుపుకుని వేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. 1-2 నిమిషాల్లోనే శనగపిండి అనేది చాలా చిక్కగా అవుతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారితే మరికొంచెం గట్టిపడుతుందండి. ఇప్పుడు మరొక గ్లాసు వాటర్ని వేసుకోవడం వలన కూర చల్లారినా కూడా అస్సలు చిక్కబడదండి, టేస్ట్ కూడా తగ్గదు. మరొకసారి మూత పెట్టుకుని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. చల్లారినా కూడా ఇదే విధంగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి అచ్చం హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుందండి ఈ విధంగా చేశారంటే. వేడి వేడి పూరీలోకి వేడి వేడి ఈ కూరని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో చోలే బటురే కూడా ఉంది. నేను మైదా వాడకుండా గోధుమ పిండితోటే బటురే చేశానండి. ఒక్కసారి చూడండి. పూరీలన్నీ తయారు చేయడం కోసం మనం నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని పొడి గోధుమ పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. అప్పటికప్పుడు డీప్ ఫ్రై చేస్తే ఓకేనండి, లేదంటే పిండి డ్రై అయిపోకుండా ఉండాలంటే పైన పేపర్ కవర్ చేసుకుంటే మనం ఒత్తుకున్న పూరీలు డ్రై అయిపోకుండా ఉంటాయి. పూరీలు మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకుంటే పూరీలు కరకరలాడుతూ గాని లేదంటే గట్టిగా గాని అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని వేసుకోవాలి. పూరీలు వేసిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే పొంగుతూ వస్తాయండి. వేసిన ప్రతి పూరి పొంగుతూ ఉంటాయి. ఈ విధంగా చేశారంటే పిండిని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు నానబెట్టనవసరం లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా పూరీ కూర రెడీ అయింది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. కూర కూడా బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంటుంది. పూరీలు ఎక్కువసేపు పొంగుతూ ఉండాలంటే ఒక 2 స్పూన్ల వరకు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని కూడా కలుపుకోవచ్చండి. అలా కూడా పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయి. అంతేనండి, పూరీ కూర రెడీ అయింది. ఇప్పుడు హల్వా పూరీని తయారు చేయడం కోసం బటర్ పేపర్ మీద కానీ లేదంటే పాల కవర్ మీద కానీ కొద్దిగా నూనెని రాసుకుని కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకుని మీడియం సైజు బాల్స్ లాగా తయారు చేసుకుని ఒత్తుకోవాలి. లోపల మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వాని స్టఫ్ చేసుకుని వీడియోలో చూపించినట్లుగా చేతికి కొద్దిగా నూనె రాసుకుని పైన మరొక బటర్ పేపర్ని వేసుకుని ఒత్తుకోవాలి. అలాగైతే ఈజీగా వస్తాయండి. ఈ విధంగా తయారు చేసి చూడండి, హల్వా పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. మనకి 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం హల్వా పూరీని తయారు చేసుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించినట్లయితే హల్వా పూరీలు అనేవి నూనె పీలుస్తాయండి. అందువల్ల మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని హల్వా పూరీని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా పొంగుతూ వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. హల్వా పూరీలు ఈ విధంగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.